హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. 2/10/2024 అక్టోబర్ బుధవారం చెన్నై కోయంబేడు మార్కెట్ కూరగాయల యొక్క టాప్ ధరలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం 20 రూపాయలు, ఉజాలా 20 రూపాయలు, వరి బ్రింజల్ 12 రూపాయలు, బాటిల్ బ్రింజల్ 20 రూపాయలు, చౌ వంకాయ 15 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 100 రూపాయలు, వైట్ బీన్స్ 70 రూపాయలు, బెల్ట్ చిక్కుడు 70 రూపాయలు, గోరు చిక్కుడు 65 రూపాయలు, సన్న చిక్కుడు 25 రూపాయలు, క్యాబేజ్ 60 కేజీల బస్తా 500 రూపాయలు, పల్లకాయలు 18 రూపాయలు, పచ్చిమిర్చి 55 రూపాయలు, రెడ్ క్యాబేజ్ 40 రూపాయలు, క్యాప్సికమ్ 40 రూపాయలు, బజ్జీ క్యాప్సికమ్ 20 రూపాయలు, బెండకాయ 20 రూపాయలు, పచ్చి చెనిక్కాయ 60 రూపాయలు, దోసకాయ 10 నుంచి 18 రూపాయలు, బీరకాయ 15 నుంచి 25 రూపాయలు, సొరకాయ 10 రూపాయలు, ముళ్ళు కాకర 20 రూపాయలు, పన్నీరు కాకర 25 నుంచి 30 రూపాయలు, స్వీట్ కార్న్ A1 grade 10 నుంచి 14 రూపాయలు, పుదీనా 50 కట్టల బస్తా 300 రూపాయలు, కొత్తమల్లి 50 కట్టల బస్తా 350 రూపాయలు, మునక్కాయ 70 రూపాయలు, గుమ్మిడికాయ 10 రూపాయలు, బూడిది గుమ్మిడికాయ 10 రూపాయలు, జుకుని గుమ్మిడికాయ 40 రూపాయలు, కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 300 రూపాయలు, టమాటా చెర్రీ 80 రూపాయలు, పాత అల్లం 160 రూపాయలు, టెంకాయ 40 రూపాయలు, క్యారెట్ 60 రూపాయలు. ఇక టమాటా ధరలు అయితే 15 కిలోల బాక్స్ 700 రూపాయలు, 30 కిలోల బాక్స్ 1400 రూపాయలు పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 4 గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత తగ్గే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము అందించే వ్యవసాయ సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, ధన్యవాదాలు. జై హింద్.